ఇది చూడడానికి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఇలాంటివి చేసుకోండి. ఇది చాలా బాగుంది, క్రిస్పీగా ఉంది చూస్తుంటేనే మంచి. చూడండి ఎంత బాగుందో కదా. ఇదైతే కంపల్సరీ మీ ఇంట్లోనైతే చేయండి. ఈ బంగాళదుంప అన్నది అందరికీ ఇష్టమే కదా. ఇంతే ఈ బంగాళదుంప ఫ్రై అయితే చేసుకోవడము చాలా చాలా easy. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మీకు ఒక అందరికీ ఇష్టమైన aloo fry అయితే తీసుకొచ్చేసాను అనమాట. చూడండి, ఈ aloo fry ఎలా వండుకోవాలో మీకు చెప్తాను. బంగాళదుంప ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, నూనె, గరం మసాలా, పసుపు, కారం, ఉప్పు, ఇంకా పోపు మసాలాలు అన్నమాట. ఇప్పుడైతే మనం పెనం అనేది పెట్టుకుందాము. కడాయి పెట్టుకొని ఫస్ట్ మనం నూనె అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను నూనె అన్నది వేసుకున్నాను. నూనె వేసుకొని ముందు ఈ తాలింపుకు కావాల్సిన పోపులన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు వీటిని కలిపేసుకుందాం. ఇప్పుడైతే ఇది వేగిపోయి కాబట్టి మనం ఇందులో ఇవన్నీ వేసుకుందాం. ఇప్పుడు మనం వేసాం కదా ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్న ఫాస్ట్గా వేగడానికి చిటికెడంత ఉప్పు అన్నది వేసుకుందాం. ఇప్పుడు మనం కలుపుకుందాం. ఇదైతే మనం కొంతసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడైతే మనం పసుపు అన్నది వేసుకుందాం. పసుపు వేసుకున్నాం కాబట్టి మనం అయితే ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మనం ఫైనల్గా ఈ బంగాళదుంపలు వేసుకున్న టైం. ఇప్పుడు ఈ బంగాళదుంపలు వేసుకున్నాం కాబట్టి మనమైతే దీన్ని బాగా కలుపుకుందాం. చూడండి, ఇప్పుడు మనం పసుపు వేసుకున్నాం కదా, అదంతా ఈ బంగాళదుంపకైతే పట్టాలి.
ఇప్పుడైతే ఈ బంగాళదుంప అయితే కొంచెంసేపు మగ్గాలి కాబట్టి మనం అయితే మూత పెట్టేసుకుందాము. దీన్ని అయితే మనం సిమ్లో అనేది పెట్టేసుకుందాం. ఇప్పుడైతే నుంచి ఇది మగ్గిపోయింది కాబట్టి మనమైతే మూత తీసుకుంటున్నాము. చూడండి ఈ బంగాళదుంపలు అనేవి ఎంత బాగున్నాయో చూస్తుంటేనే. ఇప్పుడు మనం ఉప్పు వేసుకునే టైం అనమాట. ఉప్పు అయితేనేమించి మీ రుచికి సరిపడేంత అయితే ఉప్పు వేసుకోండి. ఇప్పుడు కారం అనేది వేసుకుంటున్నాము. కారం అనేది వేస్తున్నాము, మీరు కూడా చూడండి ఎర్రటి కారం ఫ్రెండ్స్, ఇదైతే చాలా బాగుంటుంది. 1 స్పూన్ కారం వేసాము. ఇప్పుడైతే మనం కలిపేసుకుందాము. అలాగే చిన్నగా గరం మసాలా అనేది వేసుకుందాము. గరం మసాలా వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది కాబట్టి గరం మసాలా అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి, ఈ మూడు వేసుకున్నాం కాబట్టి ఒకసారి ఇవన్నీ కలిపేసుకుందాము. చూడండి ఎంత బాగుందో, ఇది స్పైసీగా ఉంది చూడడానికి ఎర్ర ఎర్రగా. ఇప్పుడైతే నేను ఒక 2 మినిట్స్ అయితే మళ్ళీ మగ్గనివ్వాలి. ఇప్పుడైతే ఇది మగ్గిపోయింది కాబట్టి మనమైతే మూత తీస్తాము. చూడండి ఇది ఎంత బాగుందో. ఇప్పుడైతే నుంచి Aloo fry అయితే మంచి టేస్ట్ ఉంటుంది. మీకు ఒకటి చెప్పాలి, ఒక బంగాళదుంప ముక్కని మనం హాఫ్లో చేస్తే ఈజీగా ఇరిగిపోతే అదే మంచి అయిపోయినట్టు అర్థము. ఇదైతేనే మంచి ఈజీగా ఇరిగిపోయింది కాబట్టి అయిపోయినట్టే కాబట్టి మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆపుకున్నాం కాబట్టి మనం అయితే నుంచి సర్వింగ్ బౌల్లోనైతే వేసుకుందాం. ఏ మాటికి ఆ మాట కానీ ఇది చూస్తుంటేనే మంచి నా నోరు అనేది ఊరిపోతుంది. అసలు అది ఎంత బాగుందంటే మంచి చాలా టేస్టీగా ఉంది. మీరు ఇది కంపల్సరీగా మీ ఇంట్లో చేసుకునే రెసిపీ. చూడండి ఇప్పుడైతే మనం సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసుకున్నాం కదా, ఇది చూడడానికి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఇలాంటివి చేసుకోండి. ఇది చాలా బాగుంది, క్రిస్పీగా ఉంది చూస్తుంటేనే మంచి. చూడండి ఎంత బాగుందో కదా. ఇదైతే కంపల్సరీ మీ ఇంట్లోనైతే చేయండి. ఈ బంగాళదుంప అన్నది అందరికీ ఇష్టమే కదా. బంగాళదుంపలు ముద్ద అంటుకోకుండా ఎలాగొచ్చాయో చూడండి ఫ్రెండ్స్, ఒకటి కాకుండా ఒకటి అంటుకోకుండా విడివిడిగా వచ్చాయి కదా. ఇలాగుంటేనే మంచి పర్ఫెక్ట్గా ఉన్నట్టు మన ఫ్రై అన్నది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి నేను ఎలా వీడియోస్ చేస్తున్నానో ఈ బంగాళదుంప కర్రీకి.